అందరికీ నమస్కారం అండి. 78వ స్వాతంత్ర దినోత్సవ ముందస్తు వేడుకలుగా నేను ప్రారంభించిన ఈ పాటల పరంపరను ఇవాళ రెండో రోజుగా మీ ముందుకు తెస్తున్నానండి ఒక మంచి పాటని. ఈ పాట అందరికీ చాలా సుపరిచితంగానే ఉంటుంది, కానీ దీని పుట్టు పూర్వోత్తరాలు చాలామందికి తెలియవు. ఈ పాట గురించి నేను ఆర్టికల్ రాయడం జరిగిందండి, అది కూడా పబ్లిష్ అవ్వడం జరిగింది. ఆ పాట ఎంత గొప్పగా ఉంటుందంటే నిజంగా ఆ పాట విన్నప్పుడు కూడా మనకు మనసుకు ఎంతో హాయి వస్తుందన్నమాట. అది దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు రచించారండి. 1933 నుంచి 41 మధ్య కాలంలో ఆయన ఈ పాటను రచించడం జరిగింది. అలాగే ఆయన మేనకోడలు అనేటువంటి వింజమూరి అనసూయ గారు ఈ పాటకు స్వరకల్పన చేయడం జరిగిందండి. ఆ పాట మరి ఇంకేదో కాదు, జయ జయ ప్రియ భారత జనని మీకోసం. జయ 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 ప్రియ భారత జనయి త్రిదివ్యధాత్రి, జయ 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 ప్రియ భారత జనయి త్రిదివ్యధాత్రి, జయ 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 శత సహస్ర నరనారీ హృదయ నేత్రి, జయ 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 శత సహస్ర నరనారీ హృదయ నేత్రి, జయ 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 ప్రియ భారత జనయి త్రిదివ్యధాత్రి. జయ జయ సశ్యామల సుశ్యామచల చేలాంచల, జయ వసంత కుసుమలత చలిత లలిత చూర్ణ కుంతల, జయ జయ సశ్యామల సుశ్యామచల చేలాంచల, జయ వసంత కుసుమలత చలిత లలిత చూర్ణ కుంతల, జయ మదీయ హృదయాశయ లాక్షారుణ పదయుగళ, జయ మదీయ హృదయాశయ లాక్షారుణ పదయుగళ, జయ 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 ప్రియ భారత జనయి త్రిదివ్యధాత్రి. జయ దిశాంతగత శకుంత దివ్యగాన పరితోషణ, జయ గాయక వైతాళిక గళ విశాల పథ విహరణ, జయ దిశాంతగత శకుంత దివ్యగాన పరితోషణ, జయ గాయక వైతాళిక గళ విశాల పథ విహరణ, జయ మదీయ మధురగేయ చుంబిత సుందర చరణ, జయ మదీయ మధురగేయ చుంబిత సుందర చరణ జయ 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 ప్రియ భారత జనయి త్రిదివ్యధాత్రి జయ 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 శత సహస్ర నరనారీ హృదయనేత్రి జయ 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 ప్రియ భారత జనయి త్రిదివ్యధాత్రి జయ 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 ప్రియ భారత జనయి త్రిదివ్యధాత్రి. మరొక మంచి పాటతో మళ్ళీ రేపు కలుద్దాం. అంతవరకు సెలవండి. మీ సరళకు జై హింద్.